Toyota Innova Crysta latest model వచ్చేసింది. ధర కూడా పెరిగింది. ఎక్స్ షోరూంలో Toyota Innova Crysta leadership edition ప్రారంభ ధర 21.21 లక్షలుగా సంస్థ నిర్దేశించింది. అయితే Toyota Innova స్టాండర్డ్ వర్షన్ కంటే ఈ నూతన ఖరీదు 62,000 రూపాయలు ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఈ వాహనంలో చెప్పుకోదగ్గ ఫీచర్లు, కాస్మెటిక్ మార్పులు ఏమీ లేవు. ఈ సరికొత్త ఇన్నోవా లీడర్షిప్ ఎడిషన్ నలుపు రంగు రూఫ్, నలుపు రంగులో ఉన్న 17 అంగుళాల అలై వీల్స్, వెనుక భాగంలో ఉన్న స్పాయిలర్ క్రోమ్ లో చిన్న చిన్న మార్పులను చేశారు. కారు రెండు పక్కల లీడర్షిప్ ఎడిషన్ బ్యాడ్జ్ ను అమర్చారు. అంతేకాకుండా వాహన అంతర్భాగంలో నలుపు రంగు క్యాబిన్ తో ఇది చూసేందుకు అసలైన టూరింగ్ స్పోర్ట్స్ వెహికల్ మాదిరి ఆకట్టుకుంటోంది. ఈ సరికొత్త ఇన్నోవా లీడర్షిప్ ఎడిషన్ వాహనంలో రెండు కలర్ ఆప్షన్లు ఉన్నాయి. నలుపు, ఎరుపు రంగు కాంబినేషన్ తో పాటు తెలుపు, నలుపు రంగులో ఈ ఎంపీవీ దర్శనమిస్తోంది. Toyota Innova Crysta special edition మోడల్లో 2.4 లీటర్ డీజిల్ ఇంజిన్ ఉంది. ఇది 143 brake horse power, 343 NM torque ను ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో ఇది పనిచేస్తుంది. అయితే ఇంతకు ముందు మోడల్లో మాదిరి 2.7 litre petrol engine, 6 speed automatic transmission వ్యవస్థ ఈ లీడర్షిప్ ఎడిషన్ లో లేదు. కేవలం డీజిల్ ఇంజిన్ మాత్రమే ఈ ఎంపీవీ వాహనంలో పొందుపరిచారు. ఇన్నోవా క్రిస్టాలో ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో 3 ఎయిర్ బ్యాగ్లు, ఆటోమేటిక్ హెడ్ లైట్లు, వైపర్లు, LED day light running system, leather wrapped gear knob, audio controls తో కూడిన లెదర్ ర్యాప్డ్ స్టీరింగ్ లాంటి ప్రత్యేకతలు ఉన్నాయి. అంతేకాకుండా 7.0 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ వ్యవస్థ, climate control, push button start, cruise control లాంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. వీటితో పాటు Toyota ఇండియా ఈ లీడర్షిప్ ఎడిషన్ లో 360 డిగ్రీల camera, auto folding outside rear view మిర్రర్లను ఇందులో పొందుపరిచింది. భారత మార్కెట్లో Toyota Innova Crysta leadership edition కు పోటీగా Kia కార్నివాల్ వాహనం ఉంది. ఈ వాహనం ఖరీదు 24.95 లక్షల రూపాయలు.